హాయ్ అండి. IKEA షోరూమ్కి మేము వెళ్ళామండి నిన్న సాయంత్రము. ఇలా కొన్ని చాలా రేటు అంటే క్వాలిటీ కూడా బాగుంటుంది అనుకోండి. చిన్న కొన్ని కొన్ని ఇంట్లో అవసరం వచ్చేటి తీసుకొచ్చినాను నేను. ఇదైతే అంతటా దొరుకుతాయి కానీ ఇది దేవుని రూమ్లో పెట్టడానికి అనేసి. ఇది చాకేమో పెద్దగా ఉంది. ఇది దేవుని రూమ్లో ఊడ్చి పెట్టడానికి అనేసి అక్కడికి పనికి వస్తుంది. చీపురు కాకుండా ఇదే బ్రష్ తోటిగా క్లీన్ చేసుకోవచ్చు అన్నట్టుగా ఇది దేవుని రూమ్ కోసం తీసుకొచ్చాను. క్వాలిటీ అయితే చాలా బాగుంది, కలర్ కూడా బాగా నచ్చింది. చాకులు ఇంట్లో లేదు అందుకోసం. ఇవైతే గ్లౌజెస్ అండి, దేనికైనా యూజ్ అవుతాయి కదా అన్నట్టుగా. ఇది 150 ఒకటి, రెండు తీసుకున్నాను, ఉంటాయి పనికొస్తాయి అనేసి. ఇవి చాలా బాగున్నాయి, క్వాలిటీ నాకైతే బాగా నచ్చినాయి. కానీ ఒక్కటి ఒక రెండు ఉన్నాయి. ఇవి అన్నీ గోడకు పెట్టడానికి, క్లాత్ ఏమన్నా వేసుకోవడానికి పెట్టుకుంటాం కదా అది. ఒక ప్యాకెట్లో రెండు ఉన్నాయి. ఇది 200 అండి ఒకటి, ఒకటి 200 అన్నట్టు. అందులో రెండు ఉన్నాయి, ఒకటి 100, 200 అయింది అదొకటి. ఈ చాకు కూడా రేటే ఎక్కువ ఉందండి. ఇలా ఒక్కటి ఇలా ఉంది. ఇది ఒకటి 100 రూపాయలు అన్నట్టు స్టాండర్డ్గా ఉంది. బాత్రూంలో టైల్స్ ఉంటాయి కదా, ఇది మేకులు కొట్టడానికి రాదు, అందుకోసం అనేసి నేను ఇది తీసుకున్నాను. చాలా బాగుంది, టైల్స్కి చాలా లుక్ బాగుంటుంది అన్నట్టుగా నేను బ్లాక్ ఉన్నాయి తీసుకున్నానండి. ఇలా కలర్స్ కూడా ఉన్నాయి. మొత్తం రెండు బ్లాక్ తీసుకున్నాను, 4 పడి ఉంటాయి కదా, ఏదైనా అవసరం ఉన్నప్పుడు ఎక్కడైనా పెట్టుకోవచ్చు టైల్స్ దగ్గర. చాలా బాగుంది. 400. ఈ ట్రే అండి, ట్రే కూడా చాలా స్టాండర్డ్గా ఉంది చూడడానికి, కలర్ కూడా బాగుంది, నచ్చింది. గట్టిగా ఉంది, సన్నం ఉంది కానీ చాలా గట్టిగా ఉంది ఇది.
ఇవి హ్యాంగర్స్ షర్ట్స్కి. ఇది 150 అండి ఒకటి. అంటే ఇలా 10 ఉన్నాయి, సన్నం ఉన్నాయి కానీ 10 ఉన్నాయి, గట్టిగా ఉన్నాయి. 150 20 ఉంటాయి అలా స్టాండర్డ్గానే ఉన్నాయి, చాలా బాగున్నాయి. రెండు ప్యాకెట్లు, రెండు అయితే తెచ్చిన నేను 300 పెట్టేసి. చాలా కొన్ని చీప్ చీప్ ఐటమ్స్ మనకు యూజ్ అయ్యేది తీసుకున్నాను. ఇదేమో హ్యాండ్ వాష్ కోసం అండి. ముందల డైనింగ్ టేబుల్ దగ్గర ఉంటుంది కదా, హ్యాండ్ వాష్ చేసుకునే దగ్గర, అక్కడ కోసం అనేసి తీసుకున్నాను. బాగా కనిపించింది. 80 రూపీస్ ఇది. చీప్ అనేసి, గ్లాస్ ఉంది, చీప్గా ఉందన్నట్టుగా తీసుకున్నాను, తక్కువ ధర అనేసి. కొన్ని రేటు ఉంటాయి, కొన్ని రేటు తక్కువ ఉంటాయి. ఇదండి బ్రష్కు లేదు, బాత్రూమ్ అయితే బాగుంది కానీ బ్రష్ స్టాండ్ పెట్టుకోవడానికి లేదు అనేసి వాష్ బేసిన్ దగ్గర పెట్టాను పెట్టుకోవడానికని. మేము 3 బాత్రూంలోనే మూడింటికి 3 తెచ్చాను నేను. ఇది ఇందులోనే ఉంది. ఇది ఎంతనో రేటు ఉందండి. ఇప్పుడైతే ఇట్లా కాదు, పైకి ఇలా, ఇది ఇలా ఇలా స్టిక్ చేసి ఇట్లా పెట్టేసి బ్రష్ స్టాండ్ అండి. చాలా బాగా అనిపించింది. క్వాలిటీ అయితే చాలా బాగుంది. రేటు ఉంటుంది, రేటు లేదని కాదు, క్వాలిటీ బాగా నచ్చింది. 3 తీసుకున్నాను నేను ఇవి. ఇవి కూడా ఇంకా మూడు దాకా తీసుకున్నాను. ఇదైతే సాల్ట్కి అండి. సాల్ట్కి మనము కొంటాం కదా ప్లాస్టిక్ డబ్బాల్లాగా చిన్న చిన్నవి, అవి సరిగ్గా సాల్ట్ పడదు.
పచ్చిగా అయిపోతుంది కదా సాల్ట్ పడదు. అలాంటప్పుడు పెద్దగా హోల్స్ ఉంటే బాగుంటుంది అన్నట్టుగా ఇది బాగానే ఉంది. ఇది ఒకటి 200 ఉందండి. ఇది రెండు జత కలిసి 200 ఉంది, తీసుకున్నాను. పెద్ద హోల్స్ ఉన్నాయండి బాగా, ఇలా తిప్పుకోవాలి పైన హోల్స్. ఇదేమో పెద్దగా హోల్ ఉంది, అంటే ఎక్కువ వేసుకునేటప్పుడు ఇలా తక్కువ అయిపోతుంది కదా కర్రీలల్లో. 3 రకాలు ఉందండి, పెద్ద హోలు, చిన్న సన్న సన్నవి. వెళ్ళట్లేవు, గట్టిగా ఉన్నది ఇవి. డైనింగ్ టేబుల్ మీదకి చాలా బాగుంటాయి అన్నట్టుగా. ఇంట్లో మోడల్స్ ఉంటాయి కదా ఇంకా ఎన్నో రకాలుగా, కానీ ఇంకా అక్కడికి వెళ్ళినాం అన్నట్టు ఇవి తీసుకున్నాను. పెద్దగా ఉంది ఇలా పెద్ద హోల్స్, ఇది పెద్దది, ఇంకా ఇవి సన్నం. 3 రకాలుగా యూజ్ అవుతుంది అది. ఇది చీప్ చీప్ కొందామన్నట్టుగా ఇవండి. ఇవి రేట్ ఎక్కువ మ్యాటు, ఇది బాత్రూమ్ మ్యాట్ అంట. చాలా బాగుంది అసలు, ఎంత స్మూత్గా ఉంది, బాగా అనిపించింది. ఇది టైల్స్కి ఇట్లా జారిపోకుండా ఉంటుంది కదా, అలా కదలొద్దు అనకుండా కదలకుండా ఉండడానికి చాలా బాగుంది. ఇది ఒక్కటి 750 అండి. ఇది ఒక్కటి చాలా రేటు, అంటే దాని తగ్గట్టుగానే ఉంది. చాలా లుక్ పరంగా అయితే చాలా బాగుంది. కలర్ అంటే ఇది బాగుంటుంది అన్నట్టుగా తీసుకున్నాము. మరి వేరే కలర్స్ కూడా ఉన్నాయి గలీజ్గా కనిపిస్తాయని, ఇది డీసెంట్గా ఉంది కలరు అనేసి చాలా బాగుంది. 3 తీసుకున్నాను, 3 వాష్రూమ్ ముందర వేసుకోవడానికి. చిన్న చిన్నగానే ఉన్నాయి కానీ చాలా చిన్న చిన్న కొన్ని రేట్ తక్కువ రేట్ తక్కువ రేట్ అన్నట్టుగానే కానీ బాగానే తీసుకున్నాం. మళ్ళీ బాగున్నాయండి. యూజ్ అయ్యేది తీసుకున్నాము. చాలా బాగా అనిపించినాయి. IKEA పోతే అసలు ఏది తీసుకోవాలా ఏది తీసుకోవద్దా అన్నట్టు తెలీదు, అన్నీ తీసుకోవాలనిపిస్తుంది.
ఇవైతే ఈ గ్లౌజెస్ నాకు ఇప్పుడు మనము వాష్రూమ్ కడిగిన దేనికైనా పనికొస్తాయి అన్నట్టుగా గట్టిగా ఉన్నాయండి, చాలా గట్టిగా ఉన్నాయి. వాడుకోవచ్చు, ఉంటాయి కదా అన్నట్టుగా. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. చాలా బాగా కనిపించింది. క్వాలిటీ అయితే చాలా బాగుంది, అందుకోసమని తీసుకున్నానండి. ఇది 120 ఎంత ఉంది. Thank you.